నమస్తే, welcome to our channel Express News. నేను మీ ఎక్స్ప్రెస్ మహేష్. ముందుగా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు మనకు ఈనాడు పేపర్లో వచ్చిన వార్త, సార్వత్రిక పోరు అభ్యర్థులు ఖరారు, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు లోక్సభ స్థానాలపై స్పష్టత, ఎమ్మెల్సీ ఉప ఎన్నిక తర్వాత ఊపందుకోనున్న ప్రచారం. మనకు లోక్సభ స్థానం మహబూబ్ నగర్ మరియు నాగర్ కర్నూలు రెండు లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసింది. పాలమూరులోని మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు లోక్సభ స్థానాల బరిలో నిలిచే ప్రధాన పార్టీల అభ్యర్థులపై స్పష్టత వచ్చింది. మహబూబ్ నగర్ స్థానానికి మన్నె శ్రీనివాసరెడ్డి భారాస, వంశీచంద్ రెడ్డి కాంగ్రెస్, డీకే అరుణ భాజపా పోటీ పడుతున్నారు. నాగర్ కర్నూలు స్థానానికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు భారాస, మల్లు రవి కాంగ్రెస్, పి భరత్ ప్రసాద్ భాజపా బరిలో నిలిచారు. నాగర్ కర్నూలు లోక్సభ భారాస అభ్యర్థిగా శుక్రవారం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పేరును పార్టీ అధినేత కేసీఆర్ ప్రకటించారు. ఉమ్మడి జిల్లాలోని రెండు లోక్సభ నియోజకవర్గ పరిధిలో ప్రధాన పార్టీల అభ్యర్థులు తేలడంతో పాలమూరులో ఎన్నికల ప్రచారం ముమ్మరం చేయనున్నారు. ఉమ్మడి జిల్లాకు చెందిన భారాస, కాంగ్రెస్ ముఖ్య నేతల ప్రస్తుతం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికపై దృష్టి పెట్టారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన పోలింగ్ ఉండడంతో ఆ రోజు వరకు పార్టీ ముఖ్యులు దీనిపైనే కసరత్తు చేస్తున్నారు. ఎలాగైనా ఎమ్మెల్సీ స్థానాన్ని కైవసం చేసుకోవాలని భారాస, కాంగ్రెస్ పో పార్టీలు పట్టుదలతో ఉన్నాయి. ఈ గెలుపు ప్రభావం సార్వత్రిక ఎన్నికలపై పడే అవకాశం ఉందని భావిస్తున్నాయి. ఉప ఎన్నిక తర్వాత సా సార్వత్రిక ఎన్నికల ప్రచారము ఊపందుకోనుంది. ప్రస్తుతం ప్రచారాలు సాగిస్తున్న ఉమ్మడి జిల్లాలో ప్రధాన పార్టీల అభ్యర్థులు ప్ర ప్రజల్లోకి వెళ్తున్న పూర్తి స్థాయిలో ప్రచారం సాగడం లేదు. మహబూబ్ నగర్ భారాస అభ్యర్థి మన్నె శ్రీనివాసరెడ్డి ఇటీవల సమావేశం ఏర్పాటు చేసి శ్రేణులను ఎన్నికలకు సన్నద్ధం చేశారు. ప్రజాక్షేత్రంలో ఆయన ఇంకా ప్రచారం ప్రారంభించలేదు. కాంగ్రెస్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి ఇప్పటికే న్యాయయాత్ర పేరుతో కొన్ని గ్రామాల్లో పాదయాత్ర చేశారు. ముగింపు సభకు ముఖ్య ముఖ్యమంత్రిని తీసుకొచ్చి భారీ బహిరంగ సభ పెట్టారు. పలు కార్యక్రమాల్లో ఆయన పాల్గొంటున్న ఇంకా పూర్తిస్థాయి ప్రచారంపై దృష్టి పెట్టలేదు. భాజపా అభ్యర్థి డీకే అరుణ కూడా పలు క్రమ కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రచారం చేపడుతున్నారు. ప్రధానంగా పార్టీ శ్రేణుల మంతనాలు, విలేకరుల సమావేశాలు నిర్వహిస్తున్నారు. నాగర్ కర్నూలు పరిధిలో భారాస అభ్యర్థి ప్రవీణ్ కుమార్ పేరును శుక్రవారం ప్రకటించడంతో ఆయన రెండు మూడు రోజుల్లో కార్యక్షేత్రంలోకి దిగే అవకాశం ఉంది. బీఎస్పీ నుంచి గత కొన్ని రోజులుగా ఆయన ప్రజల్లోకి వెళ్ళిన ప్రస్తుతం పార్టీ మారడంతో సమీకరణాలు మారనున్నాయి. కాంగ్రెస్ అభ్యర్థి మల్లురవి పేరు ఇటీవలే ప్రకటించారు. పూర్తి స్థాయిలో ప్రజల్లోకి రాలేదు. త్వరలో లోక్సభ నియోజకవర్గంలో పర్యటించడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. భాజపా అభ్యర్థి పి భరత్ ప్రసాద్ ఈ నెల పదహారున నాగర్ కర్నూలులో జరిగిన విజయ సంకల్ప సభ పేరుతో ప్రచారానికి శ్రీకారం చుట్టారు. వీరందరూ పూర్తి స్థాయిలో ఇంకా ఎన్నికల ప్రచారం బరిలో నిలవలేదు. సార్వత్రిక ఎన్నికల్లో మే పదమూడున పోలింగ్ ఉంది. మరో యాభై రోజుల పాటు అవకాశం ఉండడంతో ప్రణాళికాబద్ధంగా ప్రచారంలోకి దిగాలని వ్యూహాలకు పదును పెడుతున్నారు. పార్టీ ముఖ్య నేతలను రప్పించాలని ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఈ విధంగా మనము నాగర్ కర్నూలు మరియు మహబూబ్ నగర్ లోక్సభ స్థానాలకు సంబంధించిన విషయాలు పద్నాలుగు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలకు ఏడు నియోజకవర్గాలకు ఒక నాగర్ కర్నూలు లోక్సభ స్థానం, అదేవిధంగా మరొక ఏడు నియోజకవర్గాలకు మహబూబ్ నగర్ స్థానం కేటాయించారు. మరి చూద్దాం ఈ రెండు లోక్సభ స్థానాల్లో గెలుపు ఎవరిదనేది మనం చూద్దాం. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన కోరుతున్నాం. మరియు మన ఛానల్లో ఇంటర్వ్యూస్ మరియు బైట్స్ ఇచ్చేవాళ్ళు మన నెంబర్కి కాల్ చేయండి, nine zero one zero seven two three seven two three. అదేవిధంగా మనము ప్రజానాడి ఈ రెండు లోక్సభ స్థానాలకు ప్రజలు ఏ విధంగా స్పందిస్తారు, ఏ పార్టీకి ఓటేస్తారు, ఎవరికి ఓటేస్తారు అనేది మనము ప్రజల్లోకి వెళ్తున్నాం. మీరు ఏమైనా ప్రజలను ఎలా ఎలాంటి క్వశ్చన్లు అడగాలి, ఏం అడగాలి, మీ మీ నుంచి మాకు కామెంట్ రూపంలో తెలపండి. ప్రజలను ప్రజలు మోసపోకుండా ఒక మంచి నాయకుడిని ఎన్నుకునే దిశగా మనము ప్రయత్నం చేద్దాం. Thank you everyone.